తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
పిఠాపురాన్ని షేక్ చేస్తున్న పవన్ కళ్యాణ్ కేవలం నెల రోజుల్లోనే తన పవర్ చూపించిన జనసేనాని. పిఠాపురం వాసుల దశ తిప్పిన పవన్ కళ్యాణ్. ప్రస్తుతం అందరి రియల్ చూపు పవన్ నియోజకవర్గం పైనే. నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. జనసేన అధినేత ఏ ముహూర్తాన పిఠాపురాన్ని తన నియోజకవర్గంగా ఎంపిక చేసుకున్నాడో కానీ అప్పటి నుండి దాని రూపురేఖలు మారిపోయాయి. ఎన్నికల ముందు వరకు పిఠాపురంపై రాష్ట్రం ప్రత్యేక దృష్టి నిలిపింది. జనసేన అధినేత పోటీ చేస్తుండటంతో పిఠాపురం ఎక్కువగా జనాల నోళ్లలో నానుతూ వచ్చింది. ఇక ఫలితాల తర్వాత పిఠాపురం ఎమ్మెల్యే ఏకంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా అవ్వటంతో మరోసారి ప్రాధాన్యత సంతరించుకుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వల్ల పిఠాపురం వాసులకు మరో ఉపయోగం కూడా చేకూరింది. అదేంటో ఈ స్టోరీలో చూద్దాం. పిఠాపురం రాజధానికి దగ్గరగా లేదు. ఇక్కడ IT corridor వంటివి కూడా లేవు. పెద్దగా ఇండస్ట్రీలు వచ్చేస్తాయన్న వార్తలు కూడా లేవు. పోర్టుకి దగ్గరగా ఉన్నా కంపెనీలు పెడుతున్నారన్న వదంతులు కూడా లేవు. అయినా కూడా పిఠాపురంలో భూముల ధరలకు మాత్రం భారీగానే రెక్కలొచ్చాయి. అది కూడా ఒకటి రెండు రెట్లు కాదు, మూడు నుండి నాలుగు రెట్లు ఆ భూముల ధరలు పెరగటంతో పిఠాపురంలో సెంటు స్థలం ఉన్నవాడి పంట కూడా పండినట్లే. పిఠాపురంలో పొలం ఉన్నవాడు ఇప్పుడు నిజంగా రాజే. ఇంతకీ పిఠాపురంలో భూముల రేట్లు ఇంతలా పెరగటానికి పవన్ కళ్యాణ్ ఏం చేశాడు? ఇంకా ఏం చేయలేదు. ఏమో ఫ్యూచర్లో ఏం చేస్తాడో తెలియదు. కానీ ప్రస్తుతానికి పిఠాపురం ఎమ్మెల్యే అవటమే పవన్ చేసిన అద్భుతం. రాష్ట్రంలో చాలా మందికి తెలియని ఈ రూరల్ ప్రాంతాలు ఎక్కువగా ఉన్న ఈ నియోజకవర్గానికి ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చాడు పవన్ కళ్యాణ్. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ పిఠాపురం రూపురేఖలు మార్చేస్తారన్న ప్రచారం బలంగా జరిగింది. దీనికి తోడు ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత పిఠాపురం వచ్చిన పవన్ కళ్యాణ్ అక్కడి ప్రజల మనస్సుల్లో నిలిచిపోయే విధంగా స్పీచ్ కూడా ఇచ్చాడు. కేవలం పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్తోనే వ్యాపారులు ఎక్కువగా ఈ నియోజకవర్గంలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో భూములకు రెక్కలొచ్చాయి. ఒక్క నెల రోజుల గ్యాప్లోనే భూముల ధరలు మూడు నుండి నాలుగు రెట్లు పెరగటం బట్టి చూస్తుంటేనే అర్థమవుతుంది ఇక్కడ జనసేన అధినేత మానియా మామూలుగా లేదని. గతంలో యాభై నుంచి అరవై లక్షల రూపాయలు ఉండే భూముల ధరలు ఇప్పుడు రెండు కోట్లకు పైగానే పలుకుతున్నాయి. పవన్ కళ్యాణ్ రీసెంట్గా పిఠాపురంలో మూడు పాయింట్ ఐదు రెండు ఎకరాల భూమి కొన్నాడు.
ఆ స్థలంలోనే పార్టీ ఆఫీస్ని, తన ఇంటిని నిర్మిస్తానని పవన్ ఇప్పటికే చెప్పిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆ స్థలం చుట్టుపక్కల స్థలాల రేట్లన్నీ ఒక రేంజ్లో పెరిగిపోయాయి. రైతులు చెబుతున్న ధరలకు మరో మాట లేకుండా పెట్టుబడిదారులు అగ్రిమెంట్లు చేసుకుండటంతో వారి పంట పండుతోంది. గతంలో కూతురి పెళ్లి చేయాలంటే ఎకరం భూమి అమ్మాల్సి వచ్చేదని, కానీ ఇప్పుడు అరెకరం అమ్మినా కూడా గ్రాండ్గా పెళ్లి చేసుకునే అవకాశం దొరికిందని పిఠాపురం వాసులు అభిప్రాయపడుతున్నారు. తాజాగా వచ్చిన రియల్ ఎస్టేట్ బూమ్తో పిఠాపురం టౌన్లో రోడ్డు పక్కన ఎకరం రెండు కోట్లకు పైనే చెబుతున్నారు. గతంలో వీటి రేట్లు అరవై లక్షలకు అటు ఇటుగా ఉండేవి. పవన్ నాయకత్వంపై నమ్మకం, సొంత నియోజకవర్గం కావటంతో అభివృద్ధి జరుగుతుందన్న ప్రచారంతో పిఠాపురం వాసులకు రియల్ బూమ్ ఎలా ఉంటుందన్న శాంపుల్ తెలిసిందే. అదే పవన్ వల్ల నిజంగానే అభివృద్ధి జరిగితే ఈ రియల్ బూమ్తో పిఠాపురం ఆకాశానికి హద్దే లేకుండా దూసుకుపోతుంది అనటంలో అతిశయోక్తే లేదు. ఇప్పటికే పిఠాపురం నుంచి చేబ్రోలు వరకు జాతీయ రహదారికి ఇరువైపులా కొందామంటే భూములు దొరకని పరిస్థితి ఉందంటున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు. మొత్తానికి పవన్ కళ్యాణ్ ఇంకా ఏం చేయకుండానే పిఠాపురం రూపురేఖలను మార్చేస్తున్నాడు. మరి పిఠాపురంలో మీకు కూడా స్థలం ఉందా? ఎంత రేటు పలుకుతున్నారేంటి? కామెంట్ చేయండి.